raacha gummadikaya అండి. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. మామూలు గుమ్మడికాయ ఎక్కువ అందరికీ తెలుసు. ఈ raacha gummadikaya అనేది కొంచెం అడవి ప్రాంతంలో అట్లాంటి వైపు దొరుకుతుందండి. ఇది ఈ గుమ్మడికాయ నేను అరకు నుంచి తెచ్చానండి, ఈ రాచ గుమ్మడికాయని. ఈ రాచ గుమ్మడికాయతోటి ఈ పచ్చి మెత్తళ్ళ కూర చాలా చాలా బాగుంటుందండి. ఇది పాతకాలపు రెసిపీ అండి, చాలా బాగుంటుందండి. ఈ రోజుల్లో మరి అందరూ చేస్తున్నారో లేదో తెలియదండి. ఈ కర్రీని తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీని చూసి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ కర్రీ చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్లిక్ చేసి చూస్తున్నందుకు ధన్యవాదములండి. యాజ్ యూజువల్గా ఆయిల్ వేసేసి, ఉల్లిపాయలు వేసేసి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసి కాసేపు మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొన్ని పచ్చి ఉల్లిపాయలు వేసుకొని మగ్గబెట్టేసుకోవాలండి. మళ్ళీ ఆ ఉల్లిపాయల టేస్ట్ ఈ ఉల్లిపాయల టేస్ట్ కలిపి బాగుంటుందండి కొంచెం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలండి మీడియం సైజుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. మరీ చిన్నగా కట్ చేసుకుంటే అవి పీస్ పీస్ అయిపోతాయి, అంత టేస్ట్ బాగోదండి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటేనే అవి ఉడికేసరికి మీడియం సైజులో చక్కగా మెత్తగా బాగుంటాయండి చాలా గుమ్మడికాయ ముక్కలు పులుసులోకి. అవి వేసేసుకొని కలబెట్టేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ కొంచెం పైకి రావాలండి. ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఒక త్రీ మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కలబెట్టేసుకొని మగ్గనివ్వాలండి. బాగా అడుగంటకుండా కాస్త జాగ్రత్తగా బాగా కలబెట్టేసుకోవాలండి. కలబెట్టేసుకొని ఇలా కుతకుతలాడే టైంలో మళ్ళీ ఒకసారి అలా తిప్పేసుకొని అడుగంటకుండా ఈ గుమ్మడికాయలో ఉన్న టమాటాలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసిద్దండి. తర్వాత అప్పుడు మనం సరిపడా సాల్ట్ అండి, రాళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. రాళ్ళుప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి సరిపడినంత. పసుపు వేసుకున్న తర్వాత కారము ఇక పులుసుని బట్టి తీసుకున్న క్వాంటిటీ మెత్తాలను బట్టి మనం కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ కేజీ మెత్తాలు తీసుకున్నానండి. వాటికి నేను సరిపడా కారం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. సాల్ట్ టూ టేబుల్ స్పూన్స్ అండి. తర్వాత హోల్ గరం మసాలా అండి. హోల్ గరం మసాలా ఒక స్పూను సరిపోతుందండి. ఒక స్పూన్ వేసుకొని కలబెట్టేసుకోవాలండి బాగా. కలబెట్టేసుకొని మనం కారం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా పైన మగ్గనివ్వాలండి. మగ్గనిస్తే ఆ కారం టే ఆ కారం పైన బాగా ఉడికేసి కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. కారం వేసిన వెంటనే కలబెట్టేసినా కూడా అంత టేస్ట్ రాదండి. మీరు గమనించి చూడండి. అలా కారం వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచడం వల్ల చాలా బాగుంటుందండి. ఇలా మగ్గబెట్టుకొని కాసేపు కలబెట్టుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్న చింతపండు పులుసు అండి. అప్పుడు చింతపండు పులుసు పోసేసుకోవాలండి. నేను కేజీ మెత్తాళ్ళకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు నానబెట్టేసుకొని పిసుక్కొని వేసుకున్నానండి. బాగా అదంతా పిసికేసేసి బాగా వాటర్ పోసుకొని సరిపడా అందులో రసం అంతా దిగే వరకు బాగా పిండేసుకొని వేసేసుకోవాలండి. వేసేసుకున్న వేసేసుకున్న తర్వాత ఒక్కసారి మనం గెరిటతోటి అలా కలబెట్టేసుకోవాలండి. కలబెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పుడు కాస్త మగ్గనివ్వాలండి. బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఆ టైంలో మనం ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ సాల్ట్ వేసి తిప్పడానికి మనకి మెత్తాళ్ళు ప్రాబ్లం వస్తుంది కాబట్టి అండి. ఇదిగోనండి మెత్తాళ్ళు, కేజీ మెత్తాళ్ళు అండి. పసుపు ఉప్పు వేసి బాగా వాష్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్న మెత్తాళ్ళండి. ఆ ఉడుకుతున్న పులుసులో బాగా పులుసు ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికే వరకు ఉంచుకొని అప్పుడు మెత్తాళ్ళు వేసుకోవాలండి. మనం దానికి సరిపడా స్ప్రెడ్ చేసుకోవాలండి. మూకుడు అంతా కలిపి మూల మూలల్లో వేసుకొని అన్నీ ఒకే చోట వేసుకోకుండా జాగ్రత్తగా వేసుకోవాలండి. అది హైలోనే ఉన్నప్పుడు మనం వేసుకొని ఒక్కసారి వేసిన వెంటనే గెరిటతోటి అలా అనేసుకుంటే చాలండి. మరీ డీప్గా అనకుండా అవన్నీ మునిగిపోయే వరకు వేసుకుంటే సరిపోతుందండి మెత్తాళ్ళు. అలా వేసుకొని హైలో ఉంచి జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఉంటే చాలండి. హైలో ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇలా కొత్త కొత్తలాడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో పచ్చి కరివేపాకు చేత్తోటి విరిచేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు రెండు వేసుకోవాలండి. వేసుకొని అలాగే సిమ్లో ఉంచుకొని కాసేపు గెరిటతోటి అవి లోపలికి వెళ్ళే వరకు అలా అనేసుకొని కాసేపు మగ్గబెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ సరి ఫైవ్ టు త్రీ మినిట్స్ సరిపోతుందండి. అలా మగ్గబెట్టుకున్నప్పుడు సిమ్లో తర్వాత తీసుకున్న తర్వాత ఆ పచ్చిమిర్చి కరివేపాకుని కొద్దిగా లోపలికి మనం అలా అనేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా లోపలికి వెళ్ళిపోతుందండి. లైట్గా మెల్లగా అనుకోవాలండి ఈ టైంలో మనం, లేకపోతే కర్రీ అంతా పాడైపోతుందండి. అప్పుడు మెల్లగా ఒకటి తీసుకొని చూడాలండి, కరెక్ట్గా మగ్గిపోయిందండి మెత్తాళ్ళన్నీ. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఏమి చేయకుండా జస్ట్ మూత పెట్టేసి అలా టెన్ మినిట్స్ ఉంచేయాలండి. దాన్ని ఏం చేయకుండా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసేసుకోవాలండి. మూత తీసేసుకొని గెరటితోటి కలబెట్టకుండా మామూలుగా మనం ఒక క్లాత్ తోటి దాన్ని జాగ్రత్తగా తిప్పుకోవాలండి. మెల్లగా పట్టి చూసుకొని జాగ్రత్తగా అలా పట్టుకొని మెల్లగా అలా ఒక ఒక టూ టైమ్స్ అలా రౌండ్గా అంటే సరిపోతుందండి. మెత్తళ్ళు కదండి, చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ కర్రీ అంతా పాడైపోతుందండి, తినలేము, అన్ని ముళ్ళన్నీ విడివిడిగా వచ్చేస్తాయి. మెత్తళ్ళు కర్రీ చాలా జాగ్రత్తగా వండాలండి. ఫ్రై అంటే ఎలా అయినా చేసినా పర్వాలేదండి, కానీ ఇలా పులుసు మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా మనం వండాలండి. వాటిని వేసి వేయటం అంతా. ఇప్పుడు మెల్లగా వాటిని బౌల్లోకి తీసుకోవాలండి. మనం తీసుకోవటానికి ఒక గెరిటతోటి, పులుసు పోసుకోవటానికి ఒక గెరిట, రెండు గెరిటలు ఉపయోగిస్తే కర్రీకి బాగుంటుందండి. ఒకే దాంతో pulusu తీసే గెరిటతోటి మెత్తలు తీస్తే విరిగిపోతాయి కాబట్టి దోసల గెరిటతోటి మనం తీస్తే బాగుంటుందండి. మెల్లగా అలా చక్కగా తీసుకొని బౌల్లోకి వేసుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అయితే మనం తీసిన పర్లేదు, కొద్ది వేడి మీద ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా తీసుకోవాలండి. తర్వాత మళ్ళీ pulusu తీసుకోవటానికి సాంబార్ గెంటి ఉపయోగిస్తే బాగుంటుందండి, కూర గెంటి. ఆ గెంటితోటి మెల్లగా pulusu వేసేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అండి. సూపర్గా ఉంటుందండి. ఈ రైస్లోకి, వైట్ రైస్లోకి, వేడివేడి అన్నంలోకి ఈ వేడివేడిగా ఈ గుమ్మడికాయ, మామూలు గుమ్మడికాయ కాదండో, ఈ raacha gummadikaya pacchimettala pulusu అండి. చాలా బాగుంటుంది. ఈ రెసిపీ యూట్యూబ్లో ఉందో లేదో కూడా నాకు తెలియదండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks అండి వాచ్ చేసినందుకు. ధన్యవాదములు.